దేవుడు కోరుకునేది అదే. ఆ విషయంలో దేవుడు మనల్ని, మన హృదయాన్ని శుద్ధి చేసే ప్రయత్నం చేస్తాడు కదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పకపోతే, మనమే వెళ్ళి చెప్పకపోతే, మనమే వెళ్ళి ప్రార్థనలో మనం ఆ విధంగా మనం క్షమాపణ చెప్పకపోయినా, లేకపోతే దేవుని చిత్త ప్రకారము ప్రార్థన చేయకపోయినా, ఎవరి ఒకవేళ మన హృదయంలో ఎవరి పట్లైనా ద్వేషమున్నా, వేరే వాళ్లకు మన మీద ద్వేషం ఉంటేనే దేవుడు మాట్లాడుతున్నాడే ఇలా ఉండకూడదు అని. ఒకవేళ మనకే వేరే వాళ్ళ మీద ద్వేషం ఉంటే దానిని దేవుడు ఒప్పుకుంటాడా? ఖచ్చితంగా ఒప్పుకోడు కదండి. ఖచ్చితంగా అంగీకరించడు. ఆ ప్రార్థన ఖచ్చితంగా అంగీకరించడు. అందుకనే ఆయన అంటాడు, నా వద్దకు రావడానికంటే ముందుగానే, ప్రార్థన చేయడానికంటే ముందుగానే మీరు చేయాల్సిన పని సమాధానపడండి. లేకపోతే ఆ వ్యక్తి నరకానికి వెళ్తే కారణము నువ్వే అవుతావు. అకౌంటబిలిటీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఒకవేళ క్షమాపణ నేను చెప్పాను అనుకోండి, వెళ్ళి నా తప్పు లేకపోయినా నేను క్షమాపణ చెబితే అవతలి వ్యక్తిలో ఒక మార్పు వచ్చే అవకాశం ఉంది. అరే తప్పు చేయకపోయినా ఆ వ్యక్తి వచ్చి క్షమాపణ చెప్పాడే, తప్పు నాది ఉన్నప్పటికీ ఆ వ్యక్తి వచ్చి క్షమాపణ చెప్పాడే అనే ఆలోచన ద్వారా ఒకవేళ ఆ వ్యక్తిలో మార్పు రావచ్చేమో, దేవుడు కార్యం చేయొచ్చేమో. క్షమాపణ చెప్పేంతవరకే నా పని, సమాధాన పడేంతవరకే నా పని. ఆ వ్యక్తి నన్ను క్షమించాడా లేదా నాకు సంబంధంలా. తర్వాత దేవుడు చెప్పినట్టుగా నేను చేశాను, అక్కడ కార్యం చేయాల్సింది ఆయన. ఇది జరగాల్సింది. క్రైస్తవ జీవితము, విశ్వాస జీవితము, ప్రార్థనా జీవితము దేవుడు కోరుకునేది.